మానవుని యందున్నటువంటి మేధాశక్తితే ఎంతటి గొప్ప కార్యమైనా సాధించవచ్చును.
The intelligence gifted to man will help him to achieve any mighty task.
నిజంగా దీక్షను పట్టినప్పుడు ఆకాశంలో కూడా ఎగరవచ్చును.
In fact, if he is determined, he can fly across the sky.
యావత్ ప్రపంచాన్నే తన హస్తగతం గావించుకోవచ్చును.
In fact, he can hold the whole world in his grip.
అంత శక్తి తన యందు ఉన్నది.
That mighty power he has.
ఉండి కూడాను దానిని కోల్పోతూ వస్తున్నాడు మానవుడు.
With all that, but that all the faculty power is lost.
ఈ కోల్పోవడానికి కారణం ఏమిటి?
What is the reason for this loss?
శారీర ఇంద్రియముల యొక్క పటుత్వాన్ని తాను బిగించలేకపోతున్నాడు.
He could not control his senses, so he could not get out of this weakness.
తన యొక్క బలహీనతను తాను పోగొట్టుకోలేకపోతున్నాడు.
And he could not be free from his weakness.
దేహేంద్రియ సంబంధమైనటువంటి యొక్క బలమును ఎంత పోగొట్టుకుంటూ వచ్చాడో అంత త్వరగా తనకిచ్చినటువంటి ఆయువు కూడాను తరిగిపోతూ వస్తుంది.
The more and more he loses the strength of the body and the senses, his life is cut short.
కనుకని ఈనాటి మానవునకు ఆయు ప్రమాణము అల్పమైనప్పటికీ దానిని అతి త్వరగా కోల్పోవడానికి కారణం ఏమిటి?
Why is it the longevity, the span of life is cut short?
ఇంద్రియ శక్తిని కోల్పోతున్నాడు, దేహం యొక్క శక్తిని కోల్పోతున్నాడు.
The power of the senses is gone. The strength of the body is gone.
తద్వారానే తన యందున్నటువంటి శక్తిని కూడాను నిర్మూలం గావించుకుంటున్నాడు.
And therefore the entire energy is lost.
అతి త్వరలోపలనే అతనికి వృద్ధాప్యం కూడాను ప్రాప్తించి మరణం కూడాను సంభవిస్తుండాలి.
He becomes old very soon and also death follows.
వృద్ధాప్యం ప్రాప్తించకుండా
In order to see that you will not be aged,
చిరంజీవిగా ఉండాలనుకుంటే ఇంద్రియ శక్తిని బలపరుచుకోవాలి.
that you, if you want to be immortal, strengthen the sense control,
ఈ దేహాభిమానాన్ని కొంచెం దూరం చేయాలి.
give up the body attachment.
ఒకవైపున ఇంద్రియ శక్తిని కోల్పోతూ మరొక వైపున దేహాభిమానమును అభివృద్ధి పరుచుకుంటూ ఉంటే ఇది ఏ విధంగా ఉంటుంది దేహం?
You don't have control over the senses. Besides, you have got the body attachment. How do you expect to be strong?
మానవునికి ఉండినటువంటి దుర్గుణములో ఈ రెండు, సహనము, సానుభూతి, ఈ రెండు లేకపోతే జీవితమే వ్యర్థము.
Without these two qualities, this kind of patience and understanding, well, you'll be losing everything else.
ఒక కుండ నిండుకు నీరు పోసి
Filling the pot with water
రెండు రంధ్రములు కొట్టి పెట్టినామంటే
and keep two pores over there.
కొంతకాలానికి నీరంతా కారిపోయి ఒట్టి కుండ తయారవుతుంది.
The water drills out and the pot becomes empty.
అదే విధంగానే ఈ హృదయం అనేటువంటి కుండలో భగవంతుని అనుగ్రహం అనేటువంటి యొక్క అమృతాన్ని పోసి పెట్టాడు.
God has filled this part of human heart with the nectar Amrita.
కనుకనే ఈ మానవునికి పేరేమిటి? శృణ్వంతు విశ్వే అమృతస్య పుత్ర అన్నాడు. నీవు అమృతపుత్రుడయ్యా.
What is the name of man? You are the son of immortality.
కేవలం నీ ఇంద్రియలోనుడు కావటం చేతనే అనృతపుత్రుడిగా మారిపోతున్నావు.
Because you have become the slave to your senses, you have become Anrutaputra, the son of falsehood.
కనుక నీవు దీనిని కాపాడుకోమని ఇచ్చాడు.
So God wanted you to safeguard your body.
ఈ సహన సానుభూతులు అనేటువంటివి లేకుండా రంధ్రం కొట్టుకున్నాడు మానవుడు.
And man has bored, has punctured his heart.
తద్వారా భగవంతుడు అనుగ్రహించినటువంటి ఆయు ప్రమాణము క్రమక్రమేణా క్షీణిస్తూ వస్తుండాలి.
Therefore the lifespan, longevity given to mankind is cut short.
తానింక ఏ పని మంచి పని చేయగలడు?
How can he solve this problem?
A పరోపకార సంబంధమైన కార్యములు ఆచరించగలడు?
What kind of service he can render?
ఏ సమాజ సంబంధమైనటువంటి క్షేమాన్ని ఆశించగలడు?
How can he work for the welfare of the community?
దేనిని ఆశించలేడు.
Nothing he can do.
భగవంతుడు ఇచ్చినటువంటి శక్తిని సద్వినియోగపరచాలి, సదభ్యాసంలో ఉపయోగపెట్టాలి, సత్సంగంతో చేరాలి, సత్ప్రవర్తన కలగాలి, సమాజమునకు మంచిని చేకూర్చాలి.
The energy given by God must be properly used. He should have good habits and practices. And he should be in good company. He should have good conduct. And he should do everything good for the society.
అప్పుడే నీ యొక్క శక్తి కూడాను అమితంగా పెరిగిపోతుంది.
Then your energy will grow further and